హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం Fish Fry అయితే చేసుకోబోతున్నాము. ఈ ఫిష్ ఫ్రైకి అయితే మేము చేపలను అన్నిటిని కూడా ఉప్పు కారము అవన్నీ వేసుకొని అయితే కలుపుకున్నాము. కొద్దిగా ధనియాల పొడి, మెంతుల పొడి అవన్నీ వేసుకొని, మసాలాలు అవన్నీ వేసుకొని బాగా పట్టేటట్టుగా కలుపుకున్న చేపలన్నీ కలిపి గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అయితే ఈ చేపలను వేస్తాము. కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడా అంత నూనె అయితే వేసామన్నమాట. చూడండి, ఈ చేప అన్నది ఫ్రై అవ్వాలి. ఫ్రై అవుతుందంటే కొద్ది కొద్దిగా అవుతుంది. సో ఆ టైంలోనే మనం తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నట్టే మీరు తిప్పుకోండి. ఈ చేపలను చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కంపల్సరీగా మీ ఇంట్లోనైతే ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. మేమైతే దీనికి జటవ చేపలని అయితే తెచ్చుకున్నాము. మీరు ఏ చేపలనైనా తెచ్చుకోండి, కానీ ఫ్రై చేసుకోవడం మాత్రం పర్ఫెక్ట్గా ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే మీరు ఫ్రై చేసుకునే విధానం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. రోస్ట్ అయినట్టయితే ఫ్రై చేసుకున్నారు అనుకోండి, చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇందాక కారం అవన్నీ వేస్తాం కాబట్టి దానికి బాగా పట్టి మీరు ఎంతగానో వేసారో కూడా తెలిసిపోతుంది చేప ఫ్రై చేసుకున్న తర్వాత. ఈ చేపలు అయితే చాలా మంచి టేస్ట్ అనేది వచ్చి చాలా బాగుంటుంది. సో ఈ వీడియోలో చూపిస్తున్నట్టయితే మీరు కూడా కలుపుకోవడం అయితే స్టార్ట్ చేసుకోండి. చూడండి, ఒక్కొక్క చేపని కూడా తిప్పేసుకుంటున్నాను. ఫ్రై అయిపోతుంది కాబట్టి ఒక్కొక్క చేపని మెల్లగా తిప్పేసుకుంటున్నాను. 2-3 తిప్పేకండి, విరిగిపోతాయి. సో ఆ ముళ్ళులంతా కలిపి నూనె అంతా ముళ్ళుల నూనె అయిపోద్ది కాబట్టి నిదానంగా ఒక్కొక్కటి వేసుకొని అయితే మనం తిప్పేసుకుంటున్నాము. ఈ విధంగా అంతా కూడా గోల్డెన్ కలర్లో అయితే వచ్చాయి కదా, ఎంత బాగున్నాయో చూడండి. ఈ చేపలు అనేవి కొద్దిగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయింది కాబట్టి ఇది చూస్తుంటే నుంచి నాకు తినేయాలనిపించేస్తుంది. అలాగే ఇంకొంచెం అటు సైడ్ కూడా ఫ్రై ఇలాగే ఇది చూపెట్టాం కదా, ఈ విధంగానే అటు సైడ్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గంట పట్టుకొని అయితే మనం అలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. గోల్డెన్ కలర్లో అయితే వచ్చింది కాబట్టి ఈ సైడ్లోనైతే నుంచి ఎంత బాగుందో కదా. అక్కడ వండేటప్పుడేనేమంచి మంచి వాసన అనేది వస్తుంది, చాలా మంచి వాసన వస్తుంది. Fish Fry అయితే మన ఇంట్లోనే ఈజీగా అయిపోతుంది. సో హెల్తీగా కూడా ఉంటుంది. ఈ విధంగా మనం గ్యాస్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకుందాము. ఇది ఎంత బాగుందో ఈ చేపలను చూస్తేనే. ఇదేముంచి మేము చారు పెట్టుకొని అయితే తింటున్నాము, చాలా బాగుంటుంది కదా. ఈ ఫ్రై అయిన చేపలు చారు తింటేనేముంచి సూపర్ కాంబినేషను. ఈ విధంగా మనం ఇది ఫ్రై అయిపోయింది కాబట్టి కర్నల్ జల్ ఉంటుంది కదా, అందులో తీసేటప్పుడు కూడా మెల్ల నిదానంగా తీస్తున్నాము. ఈ జాలిలోనైతే మనం ఫ్రై అయిన చేపలను అన్నింటిని కూడా ఇందులో వేసుకోండి. మీ చేపలను మీ కడాయికి క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవడం అయితే మర్చిపోకండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టే మీరు కూడా మీ ఇంట్లోనైతే ఇలా ట్రై చేయండి. చేపల వీడియో కనుక కావాలంటే కంప్లీట్గా పులుసు అవి ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి. కన్ఫర్మ్గా నేనైతే మీకు రిప్లై ఇచ్చి అయితే చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అందరికీ షేర్ చేయండి వీడియోలు అన్నీ.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి కన్నాల జాలిలోని నూనె అంతా కూడా ఎంత బాగుందో కదా. నూనె అంతా కూడా తీసుకున్నాము. ఒక్కొక్క చేప చూడండి అంత నూనె కూర మన చేతికి అంటకుండా ఉండి చాలా బాగుంటుంది. సో ఈ చేపని కూర మనం చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. మన సర్వింగ్ బౌల్లో అయితే వేసుకున్నాం కదా, ఇదంతా కూడా మనం బాగా ఫ్రై చేసుకున్నాము. గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటున్నామంచి చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లోనే నేమించి ఇలాంటి Fish Fry అయితే కంపల్సరీ ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.